Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి లడ్డూనే నైవేద్యంగా ఎందుకు పెడతారో తెలుసుకుందాం రండి. ఇది మేము లాస్ట్ మంత్ తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ వెహికల్ బుక్ చేసుకున్నాము. ఆ డ్రైవర్ మాకు ఎన్నో మంచి విషయాలు చెప్పారు. అది నాకు బాగా అనిపించి రికార్డ్ చేశాను. మీతో కూడా షేర్ చేసుకుందాము అని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. డ్రైవింగ్లో రికార్డ్ చేశాను కాబట్టి కొంచెం వాయిస్ క్లారిటీగా లేదు, బట్ అతను చెప్పిందైతే మనకు
దాని దాని గురించి మనం తెలుసు
హ్మ్.
వినిపిస్తుంది.
సార్.
బావుంది.
హ్మ్.
దాని గురించి చెప్పమంటారా?
చెప్పండి.
ఇంట్రెస్ట్గానే ఉంది కదా.
ఆ!
అవునవును.
ఒకానొకప్పుడు ఒక స్త్రీకి వివాహం జరగాలంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కుతంత్రం గో కులం గోత్రం ఏడు జతల చెప్పులు అరిగిపోయాయంట.
అబ్బా!
అంటే మంచోడా కాదా, వాళ్ళ కులం ఏంది, వాళ్ళ గోత్రం ఏంది, వాళ్ళ పూర్వీకులు ఎవరు అంటే ఏడు తరాలు చూసేవాళ్ళంట. మీకు ఐడియా ఉంటుంది సార్.
హ్మ్.
అప్పుడు ఈ స్త్రీలు పదహారు సంవత్సరాలు నిండిన స్త్రీలు ఏం చేసేవాళ్ళు అంటే మంచి వరుడు కావాలని వరహాల స్వామికి కన్యముడుపు చెల్లించడం ఆనవాయితీ. కన్యముడుపు అంటే ఏంటంటే, ఎవరైనా ఊ కొట్టండి.
హ్మ్.
హ్మ్.
కన్యముడుపు అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక స్త్రీకి వివాహం చేసి పంపించినప్పుడు వాళ్ళకి సారీ పంపిస్తాం కదా,
అవును.
హ్మ్.
సారీలో లడ్డూలు కూడా పంపిస్తాం.
హ్మ్.
ఒకానొకప్పుడు ఒక వివాహం చేసి పంపించేటప్పుడు ఈ లడ్డూలు
హ్మ్.
హ్మ్. ఇప్పుడు కూడా పంపిస్తారు.
ఆ రకరకాల అరిసెలు చేసి పంపించేవాళ్ళు అనమాట.
హ్మ్.
హ్మ్.
అలాగే ఈ వరహాల స్వామికి కన్యముడుపు చెల్లించడం ఆనవాయితీ అనమాట. ఈ పద్మావతి అమ్మవారు ఈ పదహారు సంవత్సరాలు నిండిన తర్వాత మంచి వరుడు కావాలని నారాయణ వనం విన్నారా పేరు ఎప్పుడైనా
హ్మ్.
ఆ!
వెళ్ళారా?
ఆ!
హ్మ్.
విన్నా.
మహా అద్భుతం. నారాయణ వనంలో సొరకాయ స్వామి అద్భుతం. నారాయణ వనంలో పద్మావతి అమ్మవారి యొక్క తండ్రి గారు కులదైవం ఆవనాక్షమ్మ అనే టెంపుల్ కూడా ఫేమస్.
హ్మ్.
అయితే ఈ అమ్మవారు వనములో కన్యముడుపు చెల్లిస్తుంటుంది.
హ్మ్.
ఈ చెల్లించే క్రమంలో స్వామివారు తన తల్లి ఎవరు? వెంకటేశ్వర స్వామి తల్లి.
హ్మ్. ఎవరు?
హ్మ్.
అయ్యో రామ, ఏం సార్, వకుళామాత.
ఆ!
ఆ టెంపుల్ సూపర్ ఉంటుంది కింద.
ఆ టెంపుల్ ఉన్నది తెలుసు టెంపుల్.
నేను రేపు అన్ని చూపిస్తాను సార్ మీకు, ఇవన్నీ అన్ని చూపించే మిమ్మల్ని ట్రైన్ ఎక్కిస్తా.
హ్మ్.
ఓకే, ఇది చూడకపోతే అమ్మో, పైన ఎంత పవిత్రమో కింద double sir, triple, four times స్వామివారు తిరిగిన నేల కింద.
హ్మ్.
ఒకటి నారాయణ వనంలో వివాహం చేసుకొని బయలుదేరి వచ్చే క్రమంలో అప్లాయగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా అక్కడ ప్రసన్నం చేసుకుంటాడు. ఎవరు?
సిద్ధేశ్వర మహర్షి విన్నారా పేరు ఎప్పుడైనా? సిద్ధేశ్వర మహర్షి అనే ఒక మహర్షి వివాహం చేసుకున్న తర్వాత తిరుమల కొండెక్కకూడదు అని చెప్పి స్వామివారిని అక్కడ పది రోజులు అక్కడ ఆపేస్తాడు. వినలేదా ఎప్పుడు?
అప్పలేదంటున్నారా?
ప్రసన్న వెంకటేశ్వర స్వామి అంటే అక్కడ ఏంటంటే ఆయన అభయహస్తంతో ఉంటాడు, అమ్మవారి ఇద్దరు గుండెల్లో ఉంటారు. చాలా ఫేమస్. అటు వేటకి నారాయణవనంలో వెళ్తుండే క్రమంలో ఈ అమ్మవారు ఏం చేస్తుంది, మంచి వరుడు కావాలని ఈ లడ్డూలు అందరికి పంచుతా ఉందన్నమాట.
ఉమ్.
వీళ్ళకి కూడా స్వామివారి చేతిలో తీసుకొచ్చి ఒక లడ్డూను పెట్టద్ది.
ఓ
ఉమ్.
అప్పుడు వాళ్ళ అమ్మని అడుగుతాడు. అప్పుడే ఆయన భూలోకానికి వచ్చాడు కదా, ఆయనకేం తెలియదు కదా, ఏందమ్మా ఇదని అడుగుతాడు వాళ్ళ అమ్మని.
ఉమ్.
అడిగినప్పుడు వాళ్ళ అమ్మ ఏం చెప్పద్దంటే, స్వర్ణగర్భ రత్నగర్భ సుగంధి గోళ స్వరూపిణి అయిన ముమ్మట్టిని పోలి ఉన్న భక్ష్యం నాయన.
ఉమ్.
విన్నారా పేర్లు ఎప్పుడైనా?
ఓ.
స్వర్ణగర్భ, రత్నగర్భ, సుగంధి, గోళ స్వరూపిణి అంటే భూదేవి, భూదేవిని పోలి ఉన్న, అంటే భూమి ఎలా పోలి ఉన్న అంటే దాంట్లో మనం వేస్తాం కదా కిస్మిస్లు, ఆ ఎండు ద్రాక్ష,
ఆ.
సుగంధం.
ఆ పోతే అదేంది ఏ సార్ ఏమంటారు దాన్ని?
పచ్చకర్పూరం.
ఆ, కాదు సార్, ఆ పచ్చకర్పూరం కూడా వేస్తారు,
ఇలాచియా?
ఇలాచి.
ఇలాచి.
ఆ ఇలాచి, ఇవన్నిటిని వాటిని వాళ్ళు అట్టనేవాళ్ళు అనమాట. భక్ష్యం అంటారు, నా భక్ష్యం నాయన అంటారు అని ఈ చెప్పద్దు. ఈ పదహారు సంవత్సరాలు నేను స్త్రీలు ఇలా కన్నె ముడుపు చెల్లించడం ఆనవాయితీ నాయన అంటే అప్పుడు ఆ లడ్డూను అలా కొరుకుతాడు. ఎంత ఆహ్లాదకరమైన ఈ భక్ష్యాన్ని నాకు ప్రసాదంగా, భక్ష్యం అంటే భుజించడం,
ఆ.
భక్ష్యాన్ని నాకు నైవేద్యంగా ప్రతిరోజు ఈ అమ్మ అంటది. నైవేద్యం అంటే ఉదయాన్నే టిఫిను, అప్పట్లో నైవేద్యం, అందుకే నైవేద్యం టిఫిన్.
ఓ.
ఏమంటే తదాస్తు, తదాస్తు అంటే ఇస్తాను, తదాస్తు అంటే. అప్పటి నుంచి స్వామివారికి లడ్డూ ప్రసాదంగా రావడం ఆనవాయితీ.